మన దగ్గర నదుల్లోకి వెళ్లేవాళ్లను అక్కడే విడిచిపెట్టేయాలని చెప్పడం ఉంది. అయ్యో, ఏదైనా ఉండాలి కదా వదిలివేయడానికి. విసర్జించేది ఏమిటి నీవు? ఇలానే గాలిలో మైక్రోపార్టికల్స్లా తేలుతూ ఉంటే?
మనము అంటుంటాం కదా పిండ విసర్జనమని.
ముందు పిండం పిండమంటే తెలుసా? ఒక గోళం బంతిలా ఉంటుంది. ముందు ఆ పిండాన్ని తయారు చెయ్యి. పిండి గుండ్రంగా పెద్ద ముద్దలా చేసుకో, బంతిలా అయినా సరే. ఏదైనా రూపంలో ముందుకు రామంచిదైనా చెడ్డదైనా అర్జునుడిగా అయినా దుర్యోధనుడిగా అయినా ఏదో ఒకటై ముందుకురా. ఈ రథం కింద ఉన్న ధూళిగానే మిగిలిపోతావా? అంతమంది యోధులు చనిపోయారు కాని కురుక్షేత్రపు ధూళి మాయమైపోయిందా? అయితే పెద్ద యుద్ధం నడుస్తుంటే ధూళి మాత్రం సురక్షితంగా ఉంటుంది. మనలో చాలామంది ధూళిగా మారడంలోనే సంతృప్తిగా ఉంటారు. ఎక్కడో పెద్ద యుద్ధం జరుగుతుందనుకుంటూ అది మన మీదుగా జరిగిపోతే సరిపోతుంది, కానీ మనకు మాత్రం ఏ నష్టం జరగకూడదు అనుకుంటాం.
ఎప్పుడైనా ధూళిని రక్తం కారుస్తూ చూసావా? దీనికంటే నీచమైన జీవితం ఉండదు. మౌనాన్ని తన కవచంగా చేసుకున్నవాడు, శిష్టాచారాన్ని మర్యాదను అడ్డుపెట్టుకుని తన భయాన్ని దాచుకునేవాడు.